పుల్వామా ఉగ్రదాడి తర్వాత భారత్ పాకిస్తాన్ మధ్య సంబంధాలు మరింత క్షీణించాయి. భారత ప్రభుత్వం పాకిస్తాన్ పై వివిధ ఆంక్షలు విధించింది. ఇందులో భాగంగా పాకిస్తాన్ కు చెందిన 16 యూట్యూబ్ ఛానళ్లు, బాబర్ ఆజం, షాహీన్ షా అఫ్రిది వంటి క్రికెటర్ల ఖాతాలు, పాకిస్తాన్ ప్రధాని యూట్యూబ్ ఛానల్ ను భారతదేశంలో నిషేధించింది. జమ్మూ కాశ్మీర్లోని పహల్గాంలో జరిగిన ఉగ్రదాడి తర్వాత భారత్ పాక్ మధ్య యుద్ధ వాతావరణం ఏర్పడిన విషయం తెలిసిందే. ఆ ఉగ్రదాడిలో 26 మంది భారత పౌరులు మరణించారు. ఉగ్రదాడి వెనుక పాకిస్తాన్ హస్తం ఉందని భావించిన భారత ప్రభుత్వం వెంటనే పాకిస్తాన్ పై తీవ్ర ఆంక్షలు విధించింది. భారత్ లో ఉన్న పాక్ పౌరులను వెనక్కి పంపించింది. సరిహద్దులను మూసేసింది. వీసాలు రద్దు చేసింది. సింధు జలాల ఒప్పందాన్ని తాత్కాలికంగా నిలిపివేస్తున్నట్లు ప్రకటించింది. ఇలా పలు తీవ్ర చర్యల తర్వాత డిజిటల్ పరంగా కూడా భారత్ పాక్ పై చర్యలు కొనసాగుతున్నాయి. కొన్ని రోజుల క్రితం పాకిస్తాన్ కు చెందిన 16 యూట్యూబ్ ఛానల్స్ ను బ్యాన్ చేసిన భారత ప్రభుత్వం తాజాగా పాకిస్తాన్ క్రికెటర్లు బాబర్ అజం, షాహీన్ షా అఫ్రిది, మొహమ్మద్ రిజ్వాన్ ఇన్స్టాగ్రామ్ అకౌంట్లను కూడా ఇండియాలో బ్యాన్ అయ్యాయి. నిజానికి పాక్ క్రికెటర్లకు రెవెన్యూ పరంగా ఇన్స్టాగ్రామ్ బెస్ట్ సోర్స్ గా ఉంది. ఇప్పుడు ఇండియాలో వాళ్ళ అకౌంట్లు బ్లాక్ చేయడంతో వారికి ఇన్స్టా నుంచి వచ్చే మనీ భారీగా తగ్గే అవకాశం ఉంది. ఒక రకంగా ఇది వారిని ఆర్థికంగా దెబ్బతీయడమే అవుతుంది. అలాగే పాకిస్తాన్ ప్రధాన యూట్యూబ్ ఛానళ్లపై కూడా మన దేశంలో నిషేధం విధించింది. ఇలా పాక్ పై వరుస చర్యలు తీసుకుంటోంది భారత ప్రభుత్వం. ప్రస్తుతం రెండు దేశాల మధ్య తీవ్ర ఉద్రిక్తతలు నెలకొని ఉన్నాయి. ఎప్పుడైనా యుద్ధం జరగచ్చు అనే ఊహాగానాలు వ్యక్తమవుతూ ఉన్నాయి.